అవకాశం ఎవరు కూడా రావద్దండి. చివరి జత ఎవరు కూడా కోర్టులోకి రావద్దు. అవకాశం ఇక్కడ ఉండే వాళ్ళు కూడా బయటికి పంపించాలన్న గుంపులుగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండే వాళ్ళు కూడా మొత్తం బయటికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే రెండు లోపలికి వస్తారు, బయటికి పంపించాలి.
మొత్తం బయట రండి అమ్మా. అరే కొనలు మొత్తాలు బయట పంపేయండి. ఒక్క మనిషి కూడా ఉంటారు. ఇవి వస్తండి మొత్తాలు చిన్న బయట పంపాము లేదా బాబు, సహకరించండి కొద్దిగా.
చివరి జత అండి
మరి వర్షం పడేటట్టు ఇబ్బంది అయింది.
బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు, కొచ్చులపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. ఈ భాగానికి సమయం ఇరవై నిమిషాలు.
కొనలు ఇటు బయట తీగల అవతల యువతల మొత్తం బయట
టీము సభ్యులు ఏడు మంది, నాలుగు జిల్లా కోరలు. ప్రగతికి టచ్ చేయరాదు. ఆ చివర చివర రైలు ముందు పోటు పూర్తిగా టచ్ అయిన తర్వాతనే రాడు తీసి రాటు మార్చాలి. క్రమశిక్షణ పాటించాలి. కమిటీ వారు చూసుకోవాలన్న లైన్స్ ఆ చివర ఈ చివర లైన్స్ కమిటీ వారే గమనించుకోవాలి. మన గత యజమానికి సెలవు మేమంటాం బాబు.
ఈ సైడ్ మొత్తం పక్క రావాలా, ఎంతమందికి ఇబ్బంది అవుతుందంట.
అని అక్కడ ఉండేవాళ్ళు ఇతర సైడ్ వస్తారు.
మొదలు
మీరు ఆ పట్టికల దగ్గర మొత్తం వెనక్కి వెళ్ళిపోవాలి.
ఈ జత యజమానికి కొంపల్లి మాల్యాద్రి గారు, మల్లెల ఏడుకొండలు గారు, ఆరెవల్లిపాడు వాస్తవ్యులు రావి రామాంజనేయులు గారు వచ్చి ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మొత్తాన్ని అది ఆయన మొత్తాన్ని ఇటు పక్క వెనక్కి పొమ్మను.
పేడ తీసేవాళ్ళు ఎక్కడన్నా వచ్చి తీయాలి.
గత యజమానికి సెలవుతో సత్కరించి మేమంటూ అందజేస్తున్నారు. ఓకేనండి. ఏ భాగంలో చివరి తండ్రి అటు చివర ఉండే వాళ్ళు బకెట్ల దగ్గర దూరంగా ఉంది.
దయచేసి అర్థం చేసుకోగలరు. ఆ చివరి వాళ్ళంతా ఒక ఐదు అడుగులు వెనక్కి జరగండి.
ఈ జత ప్రదర్శన అయిపోయిన వెంటనే బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. విజేతలు మరియు బహుమతి దాతలు అందుబాటులో ఉండవలసిందిగా మనవి.
అయ్యా కోర్టులో పనిచేసే అబ్బాయి రావాలి, సున్నం పోసి చివరికి రావాలి. ఇక్కడ కొద్దిగా రావాలి, ఇటువైపు రావాలి. కోర్టులో పేడ తీసే అబ్బాయి ఇటు చివరికి రావాలి. శ్రీను ఇటు రావాలా?
శ్రీను బాబు రమ్మ, ఒకసారి అయిపోయింది, తొందరగా నడు. వస్తున్నా వస్తున్నా. అటు ఇద్దరు చూడండి.
ఈ భాగంలో చిట్ట చివరిగా బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వద్ద చివరి జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! ఆహా! కేక! దూరంగా ఉండాలి అక్కడ ఆదర్శ. ఆహా! ఆహా! మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం నాలుగవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! ఆహా! కేకలు విజిల్లు.
ఆహా ఆహా ఏకా ఆహా. లైన్ పూర్తి కావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ముందుకు అవకాశం వెళ్ళిపోవాలి. ఆహా! బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, పుచ్చలపల్లి, తాడేపల్లి మండలం. ఆహా! ఏకా ఆహా! ఏకనే విధులు. ఆహా! ఆహా! ఏకా ఆహా! ఐదు చూసుకోవాలి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, పుచ్చలపల్లి అన్న దూరం ఉండాలి మీరు.
చెరువుకుంపాలెం వాస్తవ్యులు Shri Venkateswara cooling water plant Pilli Venkatareddy గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు.
మనకి ఈ మూడు రోజులు అన్నదానానికి కూలింగ్ వాటర్ ఫ్రీగా ఇస్తున్నటువంటి పిల్లి వెంకటరెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
ఆహా! పోరాట చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! ఏకలే విజులు. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు, పుచ్చలపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా చివరిగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా! ఏకలే విజులు.
ఆహా! కేక! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. బుర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి. ఆహా!
మనకు
ఆహా!
ఈ ఎద్దులు వాటర్ తాగటానికి ఎద్దులకి రెండు ట్యాంకర్లు వాటర్ సప్లై చేసినటువంటి వారు అలవలపాడు వాస్తవ్యులు చెరుకూరి చిన్నబాబు గారు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఆహా! కేక! ఆహా! ఆహా! క్రమశిక్షణ పాటించాలి. కర్ర తిప్పి పట్టరాదు, తొక్క సచ్చేరాదు, చేత దెబ్బరాదు. ఆ చివర చివర లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా! కేక! ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆహా!
మూడు మూడు రేపు ఉన్నాయి అసలు పెద్దది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. బుర్రముక్క కౌశల్యారెడ్డి గారు క్రమశిక్షణ పాటించాలి. కన్నతో పొడవరాదు, తొక్కలు టచ్ చేయరాదు. ఏ తిప్పినాక పుట్టాయితయా తిరుపతి రెడ్డి గారు, తిప్పత్తలకు పోస్తే మీకే ఇబ్బంది.
యూట్యూబ్ అంటే ఏం చెప్పాలా మన వాళ్ళకి? DMK DMK Ongole bull.
ఆహా! కేక!
వాళ్ళకి మెసేజ్
కేక! ఆహా!
అన్న రేపు సీరియస్ అనుకున్నా ఆర్కే బుల్స్ యూట్యూబ్ ఓపెన్ చేయండి సరే.
ఆహా!
ఆల్రెడీ వచ్చాయన్న ఆర్కే బుల్స్ ఆల్రెడీ వచ్చాయన్న. లయన్ నర్సింహ ఆల్రెడీ వచ్చాయన్న.
DMK bulls మనకు రాదు, ఆడ మా అబ్బాయి ఊరికాను.
ఆహా
సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి, సౌండ్ సౌండ్ తగ్గి.
ఆహా ఆహా కేక
సరే.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఒకటి రెండు మూడు స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి నాలుగవ స్థానానికి కూడా నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బొర్రముక్క కౌసల్యారెడ్డి గారు కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా,
పివిఎస్ఆర్ బుల్స్ అన్న హాయ్ అన్న. పివిఎస్ఆర్ బుల్స్ అన్న హాయ్ అన్న.
సమయం పది నిమిషములో ఉన్నది. సమయం పది నిమిషములో ఉన్నది. ఆహా ఆహా, అయ్యా దూరం ఉండాలి. ఇతర యజమానులు కూడా కోర్టుకు బయట నడచాలండి, లోపలికి ఎవరు కూడా పోవద్దు. ఆహా, మీరు నాలుగవ బహుమతి కైవసం చేసుకోవాలన్నా కూడా ప్రస్తుతానికి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి కైవసం చేసుకోవాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఇక సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారండి జత యజమాని గారు. సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. విరమించుకుని ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. టేపు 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 రావాలి.
విజేతలు మరియు బహుమతి దాతలు అందరూ ఒక ఐదు నిమిషాల్లో స్టేజీ దగ్గరకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు కొంచెం వద్ద పదహారు వందల అరవై ఎనిమిది అడుగుల ఏడించి లాగి ఇంకా తొమ్మిది నిమిషాల సమయం ఉండగానే స్వచ్ఛందంగా పోటీలను విరమించుకుని ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు.